హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఇవి తడిపిండి అండి, ఇప్పుడే మిల్లుకు పట్టించుకొని వచ్చా అనమాట. నిన్న నైట్ నానబెట్టిన అండి బియ్యము, ఆరబెట్టిన, ఇప్పుడే మిక్సీ కింద మిల్లు ఉంది కదా, మిల్లుకి వేసుకొచ్చిన అనమాట. వీటితోటి నేను ఏం చేస్తానంటే అరిసెలు, మనకైతే అరిసెలు అంటాము. మొన్న తమిళనాడుకి వెళ్ళినాం కదండి, తమిళనాడుకి రామేశ్వరం వెళ్ళినాము. అక్కడ మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర, రామేశ్వరం స్వామి టెంపుల్లో కూడా అక్కడ వాళ్ళు తమిళనాడు వాళ్ళు మన ఏంటంటే ముర్కి అంట, ముర్కి అంటారు, అంటే మురుకులు అవి అమ్ముతుర్రు అనమాట. తర్వాత అతిరసము అంటుర్రు అండి. అతిరసం అంటే ఏంటో మాకు తెలియక తీసుకున్నాం అనమాట. తీసుకుంటే ఏం లేదండి, అరిసెలే అవి. అతిరసం, మురుక్కి, తర్వాత అప్పం, వడ, పులిహోర అండి. ఇవి ఇస్తున్నారు రామేశ్వరం స్వామివారి టెంపుల్లో, మీనాక్షి అమ్మవారి టెంపుల్లో. అయితే నేను కూడా అవి అక్కడ అమ్మవారు తిన్నారు, మేము కొనుక్కొని తిన్నాం కదా, బాగానే అనిపించినాయి. తర్వాత కొద్దిసేపు అనుకున్నాంలో ఇక్కడ ఇవే ప్రసాదంగా ఇస్తారేమో అనుకున్నాం. మన సైడు వడ ఇస్తాం కదా, అక్కడ కూడా వడ ఇచ్చిర్రండి. వడ చిన్నగా ఉన్నాయి, సైజులో ఉన్నాయి వడలు కూడా అమ్మిర్రు అనమాట అక్కడ. వడలు, మురికి, తర్వాత ఏంటి బెల్లంతో చేసినటువంటి లడ్డు అండి, బూందీ లడ్డు కూడా ఇచ్చిర్రు అక్కడ రామేశ్వరం టెంపుల్లో. అయితే ఈరోజు కొంచెం అరిసెలు చేద్దామని, అరిసెలు ఇదే పిండితోటి మురుకులు కూడా చేద్దామని స్టార్ట్ చేసిన అండి. ఓకే అండి, పిండి జల్లించుకున్నాను. అన్నం ఇది మిల్లుకి వేసుకున్నా కూడా ఒకసారి జల్లించుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే సైడ్కి ఏమన్నా చిన్న గుండ్ర లాంటిది ఏమన్నా మిల్లులో పడ్డా కూడా అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఎందుకు అదుతుందంటే ఇందులో కొంచెం అరిసెలు చేస్తా అండి, మిగతాది కొంచెం సకినాలు, కొంచెం ఏమో మురుకులు అనమాట. ఇదే పిండితో చేస్తాను. మురుకులకేమో కొంచెం లైట్గా పుట్నాల పప్పు కలుపుతా అండి, ఇందులో బాగుంటుంది. పుట్నాలు ఉన్నాయి, అవి మిక్సీ పట్టేసి జల్లించుకుంటాను, అవి మురుకులకు అవుతాయి. తర్వాత కొంచెమే సకినాలండి, మా వారు ఎక్కువ వద్దన్నారనమాట. అయితే ఈ అరిసెలు తినాలని ఎప్పుడు అనిపించిందంటే మొన్న వెళ్ళినాం కదండి రామేశ్వరంలో, అక్కడ ఇచ్చారు కదా, సరే కొంచెం చేయమని అడిగారనమాట. అందుకని కొంచెం ఇందులోంచి చేస్తున్నాను. ఇది బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లం ఏంటంటే రోజు ఇంట్లో నైవేద్యంగా మేము సమర్పిస్తామండి. దీపారాధన టైంలో బెల్లం సమర్పిస్తాం కదా, అంతా తినలేము కదండి, కొంచెం తీసి పక్కకు పెట్టిన అనమాట. ఈ బెల్లంతో ఇంట్లో వరకే అండి అరిసెలు. ఇవి మళ్ళీ మళ్ళీ అంటే స్వామివారికి పనికి రావన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇవి నైవేద్యంగా సమర్పించినాం కదా, ఇవి ఇంట్లోనే కొంచెం చేసి మేము తినడం కోసం చేసుకుంటున్నామండి. ఈ బెల్లానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను, కొంచెమే సరిపోతాయండి వాటరు, సరిపోతాయి అన్నమాట.
ఈ అరిసెలలో కొంచెం అంతా ఇవి కొబ్బరి పొడి వేసుకుంటా అండి. ఇది కూడా నేను ఇంట్లో స్వామివారికి నైవేద్యంగా సమర్పించినవి ఉంటాయి కదండి కుడుకలు, అవి మేము అన్నీ తినలేము కదా, తినలేక కొన్ని ఎండబెట్టిన అనమాట. వాటితో పౌడర్ చేసిన ఇది ఇందులో వేసుకుంటా అండి. మరిగిన తర్వాత కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుంటాను, ఇలాచి వేసుకుంటాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, కానీ మా అబ్బాయికి ఒకవేళ వాడు వస్తా అని చెప్పిండు వచ్చిండు అనుకో, ఆయన నెయ్యి తినడు, అందుకని నెయ్యి వేసుకుంటలేనండి. బెల్లం అంతా కరిగిందండి. కొబ్బరి వేసుకున్నాను కదండి, అది కొద్దిసేపు ఇందులోనే కొంచెం వేగినట్టు అవుతుందండి. అంటే దీంతో మరుగుతుంది కదా, టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట కొబ్బరి. కాస్త యాలకులు వేసుకుంటాను అండి. ఇవి మెత్తగా కొంచెం దంచుకొని నలగొట్టుకొని వేసుకుంటాను. యాలకులు నలగొట్టడానికి కొంచెం పంచదార వేస్తే తొందరగా అంటే మెదిగిపోతుంది అనమాట. పంచదార వేస్తే బాగుంటుందండి, మెత్తగా నలుగుతాయి యాలకులు. యాలకుల పొడి వేసుకున్నానండి. రోట్లో దంచకుండా ప్లేట్ మీద ఎందుకు పంపుతున్నానంటే రోట్లో పచ్చిమిర్చి వేసిన అనమాట, కారం ఉంటుందని ప్లేట్లో వేసినండి. ఇంకొంచెం రావాలండి, ముద్దలాగా రావాలి. ఓకే అండి, ఇక ముద్దకు వచ్చేసిందండి. స్టవ్ కట్టేసుకోవడమే, పిండి పోసుకోవడమే అండి. పాకానికి సరిపోయేంత పిండి పోసుకుంటూ కలుపుకోవడమే. అంతే అండి, పిండి సరిపోయిందండి. దీనికి బాగా పాకానికి సరిపోయేంత పోసుకున్నాను. నేనైతే ఈ ప్లేట్లో ఒత్తుతున్నానండి. ఇది ఒకటి కడుగు శుభ్రం చేసుకున్నాను, కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. తీసుకొని ఒత్తుకోవడమే అండి. అంతే అండి, కాల్చుకోవడమే. కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకోవడము, ఇందులో ఆయిల్ పోవడానికి అనమాట. ఒకటి తీసేసుకున్నానండి, ఇట్లా ఒత్తుకున్నాను, అది అయిపోయిందండి. మళ్ళీ వేరే వేసుకున్నాను.
అంతే అండి, మన టూరు పోసిన కాడ నుంచి మా వారు కొంచెం అరిసెలు చేయవా అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు స్టార్ట్ చేసిన అండి కొంచెం ఇంటి వరకు. అంతే అండి, అయిపోయే టైం అయిందండి. కొంచెమే కదా పిండి. ఇలా అంటే అంతే వెళ్ళిపోతుంది. పిండి కూడా కొంచెమే ఉందండి. ఓకే అండి, అన్నీ అయిపోయినాయండి. ఇవండి, ఇవి వచ్చేసినాయి అన్నమాట. ఇప్పుడు మిగతా పిండి అంటే ఇంకాస్త తీసిన అండి, ఇది మడుగప్పలకి. ఇదేమో సకినాలు పోస్తండి. ఇవి సరిపోతాయండి తెల్ల నువ్వులు. అంటే ఇవి కడిగి శుభ్రంగా కడిగి పోస్తాను అనమాట. సాల్ట్ అండి ఇంత సరిపోతుందండి. మామూలుగా ఒక పెద్ద స్పూన్ అండి, పెద్ద స్పూన్ అయితే సరిపోతుంది. ఇది వాము అండి, వాము కూడా ఒక చెంచా కంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకాస్త పడుతుందండి. దీన్ని శుభ్రంగా కడిగి వేసుకుంటాను. అంతే అండి, కడిగి వేసుకున్నాం కదా తెల్ల నువ్వులు, కాస్తంత వాము, సాల్ట్ అండి. ఇంత ఇంకేమి ఉండదు ఇందులో. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం అవి దొడ్డుగా ఉంటుంది కదండి జీలకర్ర, పోసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని ఎక్కువగా వాము ఒకటే వేస్తారనమాట ఇందులో. ఏం లేదండి, నీళ్ళు పోసుకుంటూ పిసికేయడమే. అంతే అండి, పిండి పిసుకున్నాం కదండి. పిండి చాలా జిగుందండి. ఇవి రేషన్ బియ్యం అనమాట, దొడ్డు బియ్యం కదా, బాగా వచ్చేసింది. అంతే అండి, పోసుకోవడమే. కొంచెం చిన్న క్లాత్ అయితే సరిపోతుంది, పిండి కొద్దిగానే కనుక. నేను ఈసారి ఈ మురుకుల పావు ఉంటుంది కదండి, మా సైడ్ అయితే మేము మడుగుల పావు అంటామండి. ఒకటే రంధ్రం ఉంటుంది కదా, దాంట్లో పెట్టిన అనమాట. ఎలా వస్తాయో అనేది ఈసారి చేస్తున్నాను. ఇగో చూడండి, బాగానే వస్తున్నాయండి. ఇది ఈ పావుల్లో పెట్టడం వల్ల ఏమైందంటే నువ్వులు అనేది పైకి వస్తాయి అన్నమాట. మనం మామూలుగా చేగోటి టైప్ చేస్తాం కదా, అట్లా వస్తాయి. ఇంకా ఇదైతే నేను చేతితోటి పోసిన అండి, కొంచెం లావుగా వచ్చింది. దీనికి నువ్వులు కనిపిస్తలేవు చూడండి. ఇది ఒకటి చేతితోటి పోసిన, ఇది కూడా కొంచెం చేతితోటి పోసిన అనమాట స్టార్టింగ్లో. అయితే నువ్వులు అనేది మనం చేతితో ఇట్లా రాపిడి చేస్తాం కదండి, లోపలికి వెళ్ళిపోతుంది. ఈ గొట్టంలో దీంట్లో పోయడం వల్ల ఏమైతుందంటే మడుగుల పావులో పోయడం వల్ల ఇలా పైకి వస్తాయండి, అంతే తేడా. అయితే ఈసారి నేను ఇట్లా అది పావుతోటే పోస్తున్నాను.
ఇలా చూడండి, ఇలా వస్తుంది అన్నమాట.